రాజకీయాలకి అతీతంగా పర్సనల్ లెవెల్లో నేను కానీ, నాకు తెలిసి మీలో చాలా మంది కానీ, మీరు వైసీపీని సపోర్ట్ చేసేవాళ్ళైనా టీడీపీని సపోర్ట్ చేసేవాళ్ళైనా ఎవరైనా కూడా రాజకీయాలకు అతీతంగా ఒక వ్యక్తిని మాత్రం రాష్ట్రంలో మనం రాజకీయాలు రిలేటెడ్ ఉన్న వ్యక్తిని, బయట వాళ్ళు కాకుండా, బయట వాళ్ళు ఎవరికైనా ఏం జరిగినా మనం సపోర్ట్ చేయాలి. కానీ రాజకీయాల్లో ఉన్న వాళ్ళలో రాజకీయాలకు అతీతంగా మనం సపోర్ట్ చేసేటువంటి వ్యక్తి కేవలం వైఎస్ సునీత, అవునా కదా? ఖచ్చితంగా వైఎస్ సునీతని ఈ ఈ వైఎస్ రాజశేఖర్ వైఎస్ వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాడు. మనిషి అనేవాడు బుద్ధున్నోడు, బుర్రలో గుజ్జున్నోడు సపోర్ట్ చేస్తాడు. ఎందుకు చేస్తాడంటే సిబిఐ చాలా స్పష్టంగా అఫిడవిట్లో అవినాష్ రెడ్డి పేరు పేర్కొంది, అతని మీద తీవ్రమైన అనుమానాలను వ్యక్తం చేసింది కాబట్టి. ఏదో జస్ట్ ఒకసారి ఏదో మెన్షన్లో పేరు వచ్చేస్తే ఆయన గురించి ఎవరు అనట్ల. బయట స్ప్రెడ్ చేసేటువంటి విషయాలన్నీ నిజాలు అబద్ధాలు మనకు అనవసరమైన విషయం. అవినాష్ రెడ్డి గురించి వైఎస్ సునీత చెప్పినా, వైఎస్ సునీత గురించి అవినాష్ రెడ్డి చెప్పినా అవి నిజమా అబద్ధం మనకు అనవసరమైన విషయం. సిబిఐ చాలా స్పష్టంగా చెప్పింది. అది కూడా అప్పట్లో కూటమి ప్రభుత్వం లేదు, అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఏమి క్లోజ్ లో లేడు నరేంద్ర మోడీకి, అవి ఏం లేవు అప్పుడు, ఇంకా యాంటీగా ఉన్నారు వాళ్ళు చెప్పాలంటే. అట్లాంటి టైంలో కూడా సిబిఐ అవినాష్ రెడ్డి గురించి ఒక ఎంపీ అని తెలిసి వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్లమెంట్ లో ఇరవై రెండు ఎంపీలతో సపోర్ట్ ఇస్తున్నారు గుడ్డిగా ఏ బిల్లు పెట్టినా అని తెలిసి కూడా సపోర్ట్ ఇచ్చిందంటే ఖచ్చితంగా స్ట్రాంగ్ స్ట్రాంగ్ అక్యూజేషన్ ఉంది అక్కడ. అయినా కానీ వైఎస్ అవినాష్ రెడ్డి ఇందులో ఏ తప్పు చేయలేడు ఆయన అమాయకుడు అన్నాడంటే ఆడంత ఎదవ ఇంకొకడు లేడు మనలో ఎవరైనా సరే సామాన్యులు. సో అయితే ఇప్పుడు మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి రాలేదు. సిబిఐ యొక్క ముందడుగు ఎట్లా పడుతుంది అనే విషయంలో భయపడుతున్నారు వైఎస్ సునీత. నలుగురు ఎంపీలు చేతిలో పెట్టుకుని, రాజ్యసభ ఎంపీలు ఏకంగా భారీ ఎత్తున చేతిలో పెట్టుకుని పదకొండు మంది ఎంపీలతో జగన్మోహన్ రెడ్డి చక్రం తిప్పే పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే లోక్సభలో బిల్లులు పాస్ అవడంతో పాటు రాజ్యసభలో కూడా అవ్వాలి, రాజ్యసభలో అవ్వాలంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి యొక్క సపోర్ట్ కావాల్సి ఉంటుంది. సో ఇట్లాంటి టైంలో మరి సిబిఐ ఏ రకంగా ముందుకెళ్తుంది అవినాష్ రెడ్డి మీద? అవినాష్ రెడ్డి కనుక బీజేపీలోకి వెళ్ళిపోతే పరిస్థితి ఏంటి? అప్పుడు తనని తనకి ఎవరు న్యాయం చేయగలుగుతారు అంటే చంద్రబాబు నాయుడు మాత్రమే చేయగలుగుతారని చాలా మంది ఆమెకు పర్సనల్ గా చెప్పడంతో చేస్తున్నారని మనం నమ్మట్లా, జస్ట్ వాళ్ళు చెప్పుకున్నారని చెప్తున్నాను. సో చే చెప్పడంతో ఆమె నేరుగా చంద్రబాబు వద్దకి వెళ్ళబోతున్నారు అనేటువంటి మాటలైతే వినిపిస్తున్నాయి. ఆమె గనక కొంత నాకేమనిపిస్తుంది అంటే నిజానికి మొన్న కడప ఎన్నికల్లో వైఎస్ అవినాష్ రెడ్డి స్థానంలో, I mean YS Avinash రెడ్డికి ఆపోజిట్ గా వైఎస్ షర్మిల స్థానంలో కాంగ్రెస్ నుంచి కాకుండా, అసలు షర్మిల పోటీ చేయకుండా కూటమి నుంచి వైఎస్ సునీత కనుక ఎంపీగా పోటీ చేస్తుంటే అవినాష్ రెడ్డికి డిపాజిట్లు కూడా వచ్చేవి కాదు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి ఓట్ల మెజారిటీ మూడున్నర లక్షలు అవినాష్ రెడ్డికి కడప ఎంపీగా. అంటే ఎంపీల యొక్క ఏమంటారు మెజారిటీలు చాలా గట్టిగా ఉంటాయి. ఎందుకంటే ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు కలిపితే ఒక ఎంపీ సెగ్మెంట్ కదా, సో అన్ని ఓట్లు కలిపి ఇక్కడ మెజారిటీలు గట్టిగా ఉంటాయి. అట్లాంటిది మొన్న కేవలం రెండు వేల ఇరవై నాలుగులో అరవై వేలు ఎంత వచ్చింది అంతే, చాలా తక్కువ. ఎంపీలుగా చాలా తక్కువ, ఎమ్మెల్యేలు చాలా ఎక్కువ అరవై వేలు అంటే. సో ఎంపీలు ఏడు సెగ్మెంట్లు కదా, ఏడు నియోజకవర్గాలు, ఏడు ఎమ్మెల్యే సీట్లు కలిపితే ఒక ఎంపీ. సో చాలా తక్కువ అయినటువంటి ఓట్ షేర్ వచ్చింది, I mean majority వచ్చింది ఎవరికి, అవినాష్ రెడ్డికి. అది కూడా అధికారంలో ఉన్న టైంలో వచ్చింది ఇది. సో ఇప్పుడు అధికారం కూడా లేదు ఈ టైంలో. అంటే చెప్తున్నా అసలు ఆవిడ కూటమి నుంచి పోటీ చేసి ఉంటే మాత్రం చాలా గట్టిగా ఆవిడ గెలిచేవారు అనిపిస్తుంది నాకైతే పర్సనల్గా. సో మొత్తానికి చంద్రబాబు నాయుడిని ఈ విషయంలో ప్రెషరైజ్ చేయడానికి, ఎందుకంటే ఆమె ఎవరినైనా ఇప్పుడు ఫస్ట్ ఆమె వెళ్ళిందే తప్పులేదు, ఆమె జగన్ దగ్గరికి వెళ్ళి అభ్యర్థించారు అవలా. ఇప్పుడు షర్మిల హెల్ప్ తీసుకున్నారు, ప్రయత్నం చేశారు, ఇప్పుడు మరి అవుతుందో లేదో తెలియట్లా. చంద్రబాబు నాయుడిని అడుగుతారు, లేకపోతే మోడీని అడుగుతారు అవకాశం ఉంటే తప్పే ఉంది. తన తండ్రికి జరిగినటువంటి అన్యాయాన్ని ప్రశ్నించడానికి, దాని గురించి హెల్ప్ చేయండి అని అడగడానికి ఆమె ఎవరి గుమ్మం తొక్కినా తప్పులేదు. ఒక మీ మీ ఇంట్లో జరిగిన తప్పు మా ఇంట్లో జరిగిన ఎవరైనా సరే అట్లాంటి వాళ్ళ వెనక ఖచ్చితంగా నిలబడాలి. ఆమె మీద ఉన్నటువంటి ఎక్విజిషన్స్ గురించి నేను మాట్లాడట్లే, ఆమె చేశారు ఇదంతా అనేటువంటి వాళ్ళు కూడా నేను దాని గురించి మాట్లాడు. సిబిఐ ఏం చెప్పింది, విత్ ఇన్వెస్టిగేషన్ విత్ ప్రూఫ్స్ చెప్తుంది సిబిఐ. మీలాగా నాలాగా టీడీపీ వాళ్ళలాగా వైసీపీ వాళ్ళలాగా మీడియా ముందుకు వచ్చిన ఏది పడితే బాగదు కదా. సో అందువల్ల నేను ఆమెను ఈ విషయం సపోర్ట్ చేయదలుచుకుంటా. ఆమె చంద్రబాబును కలవబోతున్నారన్న వార్తలు వస్తున్నాయి, దీని మీద అభిప్రాయం ఏంటి? ఆవిడ కలవడం కరెక్టా రాంగా చంద్రబాబుని మీరు చెప్పండి. కరెక్ట్ అయితే కరెక్ట్ అని, రాంగ్ అయితే రాంగ్ అని కామెంట్ చేయండి.